ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన సంస్థ గురించి మాట్లాడుకుందాం. దాని పేరు ట్రాన్స్ బిబ్లికా. ప్రపంచంలో ఒక సానుకూలమైన మార్పు తీసుకురావాలనే తపనతో క్రైస్తవ ఆలోచనా విధానాన్ని పునాదిగా చేసుకుని పనిచేస్తున్న సంస్థ ఇది. అసలు వీళ్ల ఆలోచన ఏంటి, వాళ్ల లక్ష్యాలేంటి, ఈ పెద్ద ప్రయాణంలో మనమందరం ఎలా భాగం కావచ్చో ఇప్పుడు వివరంగా చూద్దాం.
సరే, ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ ఉన్న సమాజం, ఈ ప్రపంచం ఎన్నో పెద్ద పెద్ద సవాళ్లను ఎదుర్కొంటోంది కదా. యుద్ధాల నుంచి పేదరికం వరకు రకరకాల సమస్యలు. వీటన్నిటికీ అసలైన పరిష్కారం ఎక్కడుంది?
ఉదాహరణకి యుద్ధాలు, హింస, వీటి గురించి మనం వార్తల్లో రోజూ వింటూనే ఉంటాం. ఇవి మన ప్రపంచం మీద ఎంత దారుణమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయో కదా! ఎన్నో జీవితాలు నాశనమవుతున్నాయి, సమాజాలు విచ్ఛిన్నమవుతున్నాయి.
ఇంకోవైపు చూస్తే పేదరికం, అన్యాయం కోట్లాది మంది జీవితాలను చిన్నభిన్నం చేస్తున్నాయి. కనీస అవసరాలు కూడా తీరని పరిస్థితిలో ఎంతోమంది ఉన్నారు. ఇది మానవత్వానికే ఒక పెద్ద సవాలు.
వీటన్నిటితో పాటు మనందర్నీ కలవరపెట్టే మరో పెద్ద సమస్య పర్యావరణ విధ్వంసం. ఇది మనందరి భవిష్యత్తునే ప్రశ్నార్థకం చేస్తోంది. దీనిపై మనం వెంటనే దృష్టి పెట్టాల్సిన అవసరముంది. సో, ఇన్ని సమస్యలున్నప్పుడు వీటికి పరిష్కారమేంటి? కేవలం మంచి ప్లాన్సుంటే సరిపోదు, వాటిని అమలు చేయడానికి ఒక బలమైన నైతిక నాయకత్వం కావాలి. అదే సమయంలో క్షేత్రస్థాయిలో పనిచేసే ప్రాక్టికల్ సొల్యూషన్స్ కూడా కావాలి. ఈ రెండూ కలిస్తేనే అసలైన మార్పు సాధ్యం. సరిగ్గా ఇక్కడే మనకు ట్రాన్స్ బిబ్లికా అనే సంస్థ పరిచయమవుతుంది. ఈ ప్రపంచ సవాళ్లను ఎదుర్కోవటానికే పుట్టిన ఈ సంస్థ అసలు విజనేంటి, వాళ్ల మిషనేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ట్రాన్స్ బిబ్లికా అంటేంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక క్రిస్టియన్ థింక్ ట్యాంక్. అంటే మేధావులు, ఆలోచనాపరులు అందరూ ఒకచోట చేరి ప్రపంచంలో ఒక మంచి మార్పు తీసుకురావడానికి పనిచేసే ఒక కమ్యూనిటీ అనమాట.
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే వాళ్ల విజన్కి మిషన్కి మధ్య ఉన్న తేడా. వాళ్ల విజన్ చూడండి, ప్రతి వ్యక్తి పరిపూర్ణ జీవితాన్ని అనుభవించడం. ఇది ఎంత పెద్ద ఆలోచనో కదా, అందరి గురించి ఆలోచిస్తున్నారు. ఇక మిషన్ విషయానికొస్తే, ఈ గొప్ప విజన్ని సాధించడానికి దేవుని రాజ్య సంకల్పాల కోసం చర్చ్ని ఒక్కతాటిపైకి తీసుకురావడమే వాళ్ల లక్ష్యం.
అయితే ఈ దేవుని రాజ్య సంకల్పాలు అంటే ఏంటి? ట్రాన్స్ బిబ్లికా ఐదు ముఖ్యమైన విషయాలపై ఫోకస్ చేస్తుంది. అవేంటంటే శాంతి, భద్రత, న్యాయం, సుపరిపాలన, ఇంకా పర్యావరణం. ఇవి కేవలం పదాలు కాదు, ఒక మంచి సమాజానికి పునాదులు.
రెండువేల ముప్పై నాటికి వాళ్ల లక్ష్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మొదటిది ఈ నంబర్ చూడండి, వెయ్యి. సమాజంలో మార్పు తీసుకురాగల వెయ్యి మంది నాయకులను తయారు చేయాలనేది వాళ్ల మొదటి టార్గెట్. ఇది మార్పు కోసం ఒక సైన్యాన్ని నిర్మించడం లాంటిదే. నాయకులను తయారు చేయడమే కాదు, రెండవ లక్ష్యం వంద. అంటే ఈ గొప్ప పనిలో కలిసి పనిచేయడానికి వంద క్రైస్తవ సమూహాలను సమీకరించడం. ఇది వ్యక్తిగత స్థాయి నుంచి కమ్యూనిటీ స్థాయికి మార్పును తీసుకెళ్లడమన్నమాట. ఇక మూడోది టెన్. ఇది వాళ్ల ఆలోచనా విధానానికి అద్దం పడుతుంది. కేవలం క్రైస్తవ సంస్థలతోనే కాదు, కనీసం పది క్రైస్తవేతర సంస్థలతో కూడా కలిసి పనిచెయ్యాలి. ఎందుకంటే పెద్ద మార్పు రావాలంటే అందరూ కలవాలి. మరి వీళ్లందర్లో వీళ్ల ప్రధాన ఫోకస్ ఎవరిమీదో తెలుసా? పదిహేను నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న యువతపై. ఎందుకంటే రేపటి తరాన్ని ఈరోజు శక్తివంతం చేస్తేనే కదా శాశ్వతమైన మార్పు సాధ్యమయ్యేది. సరే, ఏం చెయ్యాలో వాళ్లకి ఒక క్లారిటీ ఉంది. మరి దాన్ని ఎలా సాధించాలనుకుంటున్నారు? వాళ్ల స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు చూద్దాం. వాళ్ల స్ట్రాటజీలో ముఖ్యంగా మూడు భాగాలున్నాయి. ఒకటి, వ్యక్తులకు కోచింగ్ ఇచ్చి లీడర్స్గా తయారు చేయడం. రెండు, చర్చ్ని ఒక వేదికగా మార్చి వాళ్ల ద్వారా పనులు జరిపించడం. మూడు, ఇతర సంస్థలతో కలిసి పనిచేసి ప్రభావాన్ని ఇంకా పెంచడం. ఈ స్లైడ్ చూస్తే వాళ్ళు ఎంత ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారో మనకర్థమవుతోంది. చర్చ్ ద్వారా ఏం చెయ్యాలనుకుంటున్నారో చూడండి. ప్రతి రంగంలోనూ ఒక నిర్దిష్టమైన టార్గెట్ పెట్టుకున్నారు. శాంతి కోసం శిక్షణ ఇవ్వడం దగ్గర్నుంచి పర్యావరణం కోసం ప్రతి చర్చ్ సింగిల్ యూస్ ప్లాస్టిక్ వాడకం ఆపేయడం వరకు ఇవన్నీ ఆచరణ సాధ్యమైన లక్ష్యాలు. ఇదంతా బావుంది. ట్రాన్స్బిబ్లికా గురించి తెలుసుకున్నాం. మరి ఈ గొప్ప ఉద్యమంలో మన పాత్రేంటి? మనమేం చెయ్యొచ్చు? ఈ ప్రశ్న మనందర్లోనూ వస్తోంది కదా. ఇంత మంచి పని జరుగుతున్నప్పుడు ఇందులో మనం కూడా ఎలా పాలుపంచుకోవాలి అని. ఇందులో భాగమవ్వడానికి చాలా మార్గాలున్నాయి. వాళ్ళు ప్రతి నెలా పెట్టే వెబినార్స్కి అటెండ్ అవ్వొచ్చు. మనకున్న స్కిల్స్తో వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. లేదా మన ప్రాంతంలోనే ఒక చాప్టర్ స్టార్ట్ చేసి లీడ్ తీసుకోవచ్చు. ఇంకా సమయం లేదా విరాళాల రూపంలో కూడా మన సపోర్ట్ అందించొచ్చు. ఒకవేళ చర్చి నాయకులైతే మీ సంఘాన్ని సమాజ సేవ వైపు నడిపించడానికి కావాల్సిన అన్ని రకాల టూల్స్, గైడెన్స్ ట్రాన్స్బిబ్లికా అందిస్తుంది. ఇది వాళ్లకు చాలా ఉపయోగపడుతుంది. లేదా డెవలప్మెంట్ సెక్టర్లో పనిచేసే ప్రొఫెషనల్స్ అయితే వాళ్లలాంటి వాళ్లతో కలిసి పనిచేయడానికి, కొత్త ఐడియాలు పంచుకోవడానికి ఇదొక మంచి కమ్యూనిటీగా ఉపయోగపడుతుంది. గుర్తుంచుకోండి, ఈ ప్రయాణం కేవలం ట్రాన్స్బిబ్లికాది మాత్రమే కాదు, మనందరిది. మనమంతా కలిస్తేనే ఒక నిజమైన మార్పును తీసుకురాగలం. కాబట్టి ఈ గొప్ప ఉద్యమంలో చేరాలనుకుంటే, మరింత తెలుసుకోవాలనుకుంటే వాళ్ళని ఈ ఈమెయిల్ ఐడిలో సంప్రదించవచ్చు: Transbiblica at Gmail dot com.
చివరిగా ఒక్కటే ప్రశ్న. మన ప్రపంచాన్ని మెరుగుపర్చే ఈ ప్రయత్నంలో మనవంతు పాత్ర పోషించడానికి ఇదే సరైన సమయం కాదంటారా? ఆలోచించండి.